దేవుని నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారి పేరట మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో దేవుణ్ణి స్తుతించుట కొరకు, ఆయనను ఆరాధించుట కొరకు దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అనేక విషయాలు మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మన జీవితాలలో, మన జీవిత ప్రయాణములో చాలాసార్లు మన జీవిత ప్రయాణంలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు మన జీవిత ప్రయాణంలో అనేకమైనటువంటి పరిస్థితులను, శ్రమలు, శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, రకరకాల పరిస్థితులు మన జీవితంలో మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనము నిశితముగా పరిశీలించి చూసినప్పుడు, లేదా కొన్నిసార్లు వాటిని మనం ఎదుర్కొంటున్నప్పుడు మనకు అనిపించే వచ్చే ఆలోచన ఏంటంటే, ఇవన్నీ కూడా నేను బేర్ చేసేటట్టుగా లేనేమో, వీటిని ఎదుర్కొనే అంత పరిస్థితి, శక్తి, సామర్థ్యం నా దగ్గర లేదు కదా, వీటిని నేను ఎదుర్కోగలనా, వీటిలో నేను నడవగలనా, వీటిని నేను దాటగలనా అనేటువంటి పరిస్థితులు, ఆలోచనలు చాలాసార్లు మన జీవితంలో మనం ఎదుర్కొంటూనే ఉంటాం. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, దేవుని పిల్లలమైనటువంటి మనము ఇలానే అనుకుంటూ ఉంటాం అందరం. కానీ ఆ పరిస్థితులన్నిటిని కూడా మరలా మనం దాటొచ్చేసాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వేటిని గూర్చి మనం భయపడ్డామో, వేటిని గూర్చి ఇవి నేను దాటగలనా, వీటిని నేను బేరు చేయగలనా, వీటిలో నేను నడవగలనా, వీటిని జయించగలనని వేటిని గూర్చి మనం అనుకున్నామో వాటన్నిటిని మనము దాటి వచ్చినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఆలోచిస్తే, వాటిని జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో ఉన్నాయి. ఆ తర్వాత మనమే అంటాము, అన్నాము ఏమని, నేను దాటుతాను అనుకోలేదు, అసలు ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడతాను అనుకున్నాను, ఈ పరిస్థితుల నుంచి నేను ఏ విధంగా బయటకు వస్తాను అని అనుకున్నాను. కానీ ఆశ్చర్యంగా నన్ను దేవుడు బయటికి తీసుకొచ్చాడు, నన్ను కాపాడాడు, నన్ను ఆదరించాడు, నన్ను బలపరిచాడు. దేవుడు నిజంగా నా జీవితంలో కార్యాలు చేశాడని మనం అనుకున్న, చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ వాటిని బట్టి మనము దేవుణ్ణి స్తుతించామా, స్తుతిస్తూ ఉన్నామా? ఆ కృతజ్ఞత భావం మనలో ఉందా? మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా మరి మన శక్తికి మించినటువంటి వాటిలో మనం ఎలా వాటిని ఎదుర్కోగలిగాం, ఎలా వాటిని దాటగలిగాం, ఎలా వాటిని మనం జయించగలిగాం అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే దేవుని పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పేది, మనకు అర్థం చేయించేటువంటి సత్యం ఏంటంటే, మన శక్తికి మించిన విషయాలలో మన శక్తికి మించిన విషయాలను మనము దాటేటట్లుగా కార్యాలు జరిగించిన దేవుడు ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. మన శక్తికి మించిన విషయాలలో కార్యాలు జరిగించిన వారు ఉన్నారు ఒకరు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవుడు. ఆయన కార్యాలు జరిగించాడు కనుకనే మన శక్తికి మించిన వాటన్నిటిని మనం దాటి రాగలిగాం. లేకపోతే నిజముగా మనం అనుకున్నట్టుగా నేను ఎదుర్కోలేను ఈ పరిస్థితులను, నేను దాటలేను ఈ పరిస్థితులు, ఇవన్నీ నిజమే ఈ మాటలు. కానీ మనం దాటొచ్చాం, మనం ఎదుర్కొన్నాం, జయించాం, సాధించాం. కానీ దాని వెనుక ఆ పరిస్థితులన్నిటిలో కూడా కార్యాలు చేసింది దేవుడు అన్న సత్యాన్ని ఎంతవరకు మన మనసులో ఉంది? ఎంతవరకు వాటిని మనము తిరిగి తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నాం? దావీదులాగా 103వ కీర్తన 2వ వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకము. నిజముగా మన శక్తికి మించిన విషయాల్లో అసలు మనము ఎలా దాటాము, దాన్ని ఎందుకు మనం ఎంతగా జ్ఞాపకం చేసుకోవాలి? అసలు మన వల్ల కాదే, పూర్తిగా మనం జీరో కదా, మనం అసమర్థులం కదా. మరి అంత గొప్ప ఆ శ్రమ కష్ట శోధనలలో దేవుడు కార్యము చేసినప్పుడు నిజంగా వాటిని ఎంతగా మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనం స్తుతించాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి. దీని కొరకు ఒక 3 విషయాలు త్వరగా మనం నేర్చుకుని ముగించుకుందాం. మొట్టమొదటి విషయంగా మనం చూసినట్లయితే మన శక్తికి మించినటువంటి ప్రయాణాలు దేవుడు మనతో చేయించాడు. హల్లెలూయా. ఏంటి చెప్పండి? మన శక్తికి మించిన ప్రయాణాలు. నిజముగా మనం ఆలోచన చేస్తే ఈ జీవితంలో మనం చేసిన ప్రయాణాలు ఒకసారి ఆలోచన చేద్దాం. యాకోబు తన జీవితంలో ఆయన చేసిన ప్రయాణాలను గూర్చి, తన శ్రమలను గూర్చి ఆలోచన చేస్తూ ఆయన అంటాడు, నిజంగా నా జీవితంలో నేను పడ్డటువంటి శ్రమలు, కష్టాలు ఇవన్నీ ఆలోచన చేసినట్లయితే మరి నా ఆయుష్లో ఎక్కువ శాతం ప్రయాణాల్లోనే గడిచిపోయింది అంటాడు. నేను చేసినటువంటి యాత్రలే నా ఆయుష్లో ఎక్కువ శాతం యాత్రలే చేశానంటాడు. ఆ యాత్రలు గనక మనం చూసినట్లయితే ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని రకాల పరిస్థితులు తన జీవితంలో యాకోబు ఎదుర్కొన్నాడో మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూడగలము. యాకోబును గురించిన విషయాలు మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం ఆది కాండంలో చూసినట్లయితే ఆ యాకోబు మరణించినటువంటి సందర్భంలో ఆ సందర్భాన్ని గూర్చి జ్ఞాపకం చేస్తూ అక్కడ ఆయన చెప్పినటువంటి విషయాలు మనకు కనబడతాయి. ఒకసారి ఆ మాట చూద్దాం. 47వ అధ్యాయము ఆది కాండము 47వ అధ్యాయం చూస్తే 28వ వచనం, 47:28. యాకోబు ఐగుప్తు దేశంలో 17 సంవత్సరములు బ్రతికెను.
యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు 147 అనే విషయాన్ని మనం చూస్తాం. అయితే ఆయన రాజు యొద్దకు వచ్చినప్పుడు చెప్తాడు ఒక మాట చూడండి, 47వ అధ్యాయము 7వ వచనం. మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకొని వచ్చి ఫరో సమక్షమందు అతని నుంచగా యాకోబు ఫరోను దీవించెను. ఫరో నీవు జీవించిన సంవత్సరములెన్ని అని యాకోబును అడిగెను. అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130 సంవత్సరాలు, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగాను ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పెను. 130 సంవత్సరాలు అనే విషయాన్ని మరి ఆయన చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. నేను జీవించిన సంవత్సరములు లేదా నేను యాత్ర చేసిన సంవత్సరాలు 130 అంటాడు. ఆయన జీవించిన సంవత్సరాలు ఎక్కడ కనబడుతుంది మనకు? 28వ వచనంలో కనబడుతుంది. 147 సంవత్సరాలు బ్రతికినట్లుగా మనం చూస్తాం. అందులో 130 యాత్రే చేశాడట. రైట్, అయిపోయింది, దీన్ని దాటేద్దాం మనం. 147 సంవత్సరాలుగా అతడు జీవించిన సంవత్సరాలు అయితే 130 సంవత్సరాలు యాత్ర చేశారట. మిగిలిన చెప్పండి త్వరగా. 17 సంవత్సరాలు మాత్రమే ప్రశాంతంగా కూర్చున్నాడు. జీవితం అంతా చెప్పాలి మీరు త్వరగా, జీవితం అంతా యాత్ర. మన జీవితంలో కూడా కొన్నిసార్లు, అసలు జీవితంలో కొన్నిసార్లు కాదు, జీవితాన్ని గురించి బైబిల్లో ఒక మాట రాసింది సందర్భం కాబట్టి జ్ఞాపకం చేసుకున్నాం. యాకోబు పత్రిక నేను చదువుతాను, లేదు చెప్తాను, మీరు రాసుకోవచ్చు, మనసులో పెట్టుకోండి. మనం చూసినట్లయితే యోబు గ్రంథములో మనం చూసినట్లయితే ఆ మాట కనబడుతుంది. 7వ అధ్యాయం మొదటి వచనం, భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? తర్వాత వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? రెండు మాటలు చెప్పాడు, ఒకటి యుద్ధ కాలము వంటిది, ఒకటి కూలివాని దినాల వంటివి. కాబట్టి భూమి మీద నరుని యొక్క జీవితం అనేది చెప్పాలంటే సమరముతో కూడింది. ఇది యుద్ధ ప్రదేశమే. అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైనటువంటి శ్రమలు, కష్టములు, ఇబ్బందులు అన్ని రకాలుగా ఎదుర్కొంటాం. ఎన్ని రకాలుగా ఎదుర్కొంటాం తెలుసా? మానసికంగా ఎదుర్కొంటాం, శరీర రీతిగా ఎదుర్కొంటాం, ఆత్మీయంగా కూడా, ఆత్మీయ జీవితంలో కూడా పోరాటాలు ఎదుర్కొంటాం. కొంచెం ఎండ ఎక్కువైనా కష్టమే, చలి ఎక్కువైనా కష్టమే, వర్షాలు ఎక్కువైనా కష్టమే. శరీరం తట్టుకోలేదు, మనసు తట్టుకోలేదు, ఏది తట్టుకోలేదు. ఈ నిజానికి మనము అనేక కార్యాలు దేవుడు చేస్తూ ఎప్పటికప్పుడు మనల్ని బలపరుస్తూ నడిపిస్తూ ఉంటే మనం నడుస్తున్నాము. కానీ మానవుడు జీవించుటకు ఒకప్పుడు అనుకూలమైన భూమి, ఒకప్పుడు అనుకూలమైన పరిస్థితులే. కానీ ఆదాము హవ్వలు పాపము చేసిన తర్వాత భూమి బలత్కారముతో నిండి ఉన్నది అంటాడు దేవుడు. భూమి దేంతో నిండి ఉన్నది చెప్పండి? బలత్కారముతో నిండి ఉన్నది. అందరూ దేవుని పిల్లలైతే తలుపులకు తాళాలు ఎందుకు?
దేవుడు 1000 ఏళ్ల పరిపాలనలో తాళాలు అమ్మబడవు. స్తోత్రం చెప్పుదాం, హల్లెలూయా. తలుపులు వేయబడవు, గడియలు ఉండవు. ఒకవేళ నీ యొక్క డబ్బులు సంచి పడిపోతే అనుకుందాం, నువ్వు మళ్ళీ వచ్చేదాకా రోడ్డు మీద అక్కడే ఉంటుంది. పని కట్టుకుని అక్కడ ఒక పోలీసు నిలబడి ఉంటాడు, నువ్వు వచ్చేదాకా నీకు ఇవ్వడానికి జాగ్రత్తగా. అది నీతిమంతుల రాజ్యం. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ఇది బలాత్కారంతో నిండింది, ఇక్కడ ప్రశాంతత లేదు చెప్పాలంటే. అందుకే ప్రకటన గ్రంథం 14:13లో చనిపోయినప్పుడు, చనిపోయిన సందర్భాల్లో సమాధి కార్యక్రమాల్లో చెప్పుకుంటూ ఉంటాము. కానీ నిజమే, వారు ఇప్పుడు విశ్రాంతి పొందుచున్నారు. క్రీస్తునందు మృతి నొందిన వారు ధన్యులు అని చెప్పి ఆ వాక్యాన్ని చదువుకొని ఏమని చదువుకుంటాం అక్కడ? వారు విశ్రాంతి పొందుచున్నారు. మరి ఇక్కడేముంది? విశ్రాంతి లేదు. మనం తీసుకుంటున్నాం అంతే ఊరికే. అందులో కూడా కలల్లో కూడా భయపెట్టే సాతానుడు ఉన్నాడు. మొన్న ఈ మధ్య ఒకరోజు ఫోన్ చేసి చెప్తూ వారి కలను గురించి చెప్తూ రాత్రి నిద్రే పట్టలేదు అంటున్నారు. కలలో కూడా ప్రశాంతంగా నిద్రపోని పరిస్థితులు కూడా ఉన్నాయి. మనం ఊహించుకొని మనము భయపడి పడుకుంటే కూడా వచ్చే కలలు కూడా ఉన్నాయి. దుష్టుడు తీసుకొని వచ్చే కలలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నామంటే, నిజానికి భూమి మీద జీవించే జీవితం అనేది ఇది సమాధానకరంగా జీవించేటువంటి ప్రదేశము కానే కాదు. ఏంటండి, యుద్ధానికి సిద్ధమవుతున్నాయి దేశాలు. పెద్ద పెద్ద బాంబులే వేసేసుకుంటున్నారు. జంతువులను చంపడానికి, ఖడ్గమృగాలను చంపడానికంటే కాదు, నరులను చంపడానికి బాంబులే విసురుకుంటున్నారండి. ఈ భూమి ఆ విధంగా బ్రద్దలు చేసుకోవడానికి, నాశనం చేసుకోవడానికి ప్రతి వారు తెగబడుతున్నారు తప్ప ప్రశాంతతతో సమాధానంతో జీవించడానికి కాదు. అందుకే మనం ఆలోచన చేయాలి, శక్తికి మించిన ప్రయాణము. ఈ ప్రయాణము ఈ కేవలము నడుస్తున్న దాని గురించి కాదు మనం మాట్లాడేది, జీవిత ప్రయాణము గురించి. ఇలాంటి అనుభవాల గుండా వెళుతూ ఉన్నప్పుడు, నేను ఇలాంటి అనుభవాల గుండా వెళ్ళినప్పుడు నిజమే ప్రభువా ఈ జీవిత ప్రయాణం ఇలా ఉందని అనుకుంటున్నప్పుడు దేవుడు పాట ఇచ్చాడు. ఆ పాట రాశాను నేను. ఈ జీవిత పయనములో నా గమ్యము నీవే ప్రభు, శ్రమల తుఫానులో సాగుచున్నది నా యాత్ర, ఈ జీవిత పయనములో. 96, 97లో రాసిన పాట ఇది. దేవునికి మహిమ కలుగుగాక, హల్లెలూయా. సహోదరి సహోదరు, ఇలాంటి జీవిత ప్రయాణంలో ఎన్నో తుఫానులు, ఎన్నో పరిస్థితులు, వీటన్నిటిలో మనల్ని నడిపించిన వారెవరు? ప్రభువా నేను నడవలేను, ప్రభువా నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితుల మధ్యలో జీవిత ప్రయాణం, జీవిత ప్రయాణం మన లోక ఇహపరమైనటువంటి మన ప్రయాణంలో కూడా ప్రతి క్షణం దేవుడు మనల్ని నడిపించాడు. సవాళ్ళతో కూడిన ప్రయాణాలు కొన్నిసార్లు మనం వచ్చిన మార్గంలోనే ఎన్నో జరిగిన పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని చెప్పుకుంటే అసలు సమయం చాలదు. ఒక్కొక్కరి జీవితంలో జరిగిన కార్యాలు కొన్ని చెప్తేనే నేను అందుకే ఎప్పుడు చెప్తే తెలియాలని చెబుతూ ఉంటాను, కానీ సమయం సరిపోదు మనకు. అలా మీ అందరి జీవితంలో కూడా ఆలోచన చేయాలి. ఈ జీవిత ప్రయాణంలో జరిగినవి ఉన్నాయి. మన ప్రయాణంలో కూడా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ట్రైన్లోనో బస్సులోనో వెళ్ళినప్పుడు కూడా అయ్యో నేను ఈ ప్రయాణం చేయలేనేమో అనే పరిస్థితిలో కూడా ఎన్ని రకాలుగా దేవుడు మనల్ని ఆదుకున్నాడు. కాబట్టి మొదటి పాయింట్ ఏంటంటే శక్తికి మించిన ప్రయాణాలు మనతో చేయించిన దేవుడు ఉన్నాడు మనకు. హల్లెలూయా. మనతో దేవుడు చేయించాడు. నేను నడవలేను అనుకున్న పరిస్థితి, కానీ నడవాల్సి ఉంది. నేను పోలేను అని చెప్పాం మనం, కానీ పోవలసి ఉంది. ఇలా నేను వెళ్ళలేను ప్రభువా, ఇలా నేను జీవించలేను ప్రభువా, ఇలా నేను కొనసాగలేను ప్రభువా అనుకున్న పరిస్థితిలో కూడా నువ్వు పేషెంట్ అయినా, నువ్వు దుఃఖముతో ఉన్నా, నువ్వు కన్నీళ్లు విడుస్తున్న వ్యక్తివైనా, జీవిత పోరాటంలో అందరితో పాటు నువ్వు ప్రయాణం చేయవలసి ఉంది. కానీ శక్తి మాత్రం లేదు. అప్పుడు మనకు శక్తినిచ్చినాడు ఆయన. హల్లెలూయా. ఆయన మనం స్తుతించాలి. ఒక ఉదాహరణ చెప్పండి గుర్తుపెట్టుకుంటామంటే ఏలియాను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఏలియా దేవుని కొరకు గొప్ప శూరుడుగా ఉన్నాడు. ఎంత ఉజ్జీవములో ఉన్నాడంటే ఎంతకాలము దేవుళ్ళు కానటువంటి చెట్లను, పుట్టలను, గుట్టలను, బొమ్మలను, రాళ్లను మీరు పూజించుకుంటుంటారు, వాటిపైన విశ్వాసం ఉంచుతారు. మీకు ఇంకా నమ్మకం కుదరలేదా? మీరు ఇంకా రెండు తలంపుల మధ్యలో ఉన్నారా? ఎవరు దేవుడో తేల్చుకుందాము రండి అని ఆయన అనేక మరి ప్రజలను పిలిచాడు. ఇశ్రాయేలులో అలాంటి వారందరినీ కూడా పిలిచాడు. ఆయన ఓ బలిపీఠం ఏర్పాటు చేయండి అని చెప్పాడు. మీకు తెలుసు ఆ స్టోరీ. ప్రార్థన చేసినప్పుడు, మీరు ప్రార్థన చేసినప్పుడా, నేను ప్రార్థన చేసినప్పుడా, ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ బలిపీఠాన్ని కాల్చి వేస్తే ఏ దేవుడు అగ్నితో ఉత్తరం ఇస్తాడో, అగ్నితో జవాబిస్తాడు, అగ్ని పంపించడం ద్వారా నిరూపించుకుంటాడో ఆయనే దేవుడని ఒక గొప్ప సవాలుకు పిలిచాడు. అదంతా సందర్భం వాక్యంలో మనం చూస్తాం. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళంతా పొద్దున్న నుండి సాయంత్రం దాకా చేశారు. మీకు వీలైతే ఏలియాది కార్టూన్ ఉంటుంది, బొమ్మలతో కూడినటువంటి చిత్రం, చలనచిత్రం, బొమ్మలతో కూడింది కార్టూన్ అంటాం కదా, కార్టూన్ పిక్చర్స్ అది ఉంటుంది. మీరు చూడండి యూట్యూబ్లో, చాలా అద్భుతంగా చూపించాడు దాన్ని. ఎన్నిసార్లు చూశానో దాన్ని, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అసలు. అది పిల్లలకు ఇంత అద్భుతంగా చేశారా అని దేవుణ్ణి స్తుతించాను నేను. ఆ సందర్భం చూపించాడు దాంట్లో. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, అలాంటి పరిస్థితుల్లో ఏలియా ప్రార్థన విని దేవుడు దిగొచ్చాడు, అగ్నిని పంపించాడు, ఉత్తరం ఇచ్చాడు, యెహోవాయే దేవుడని ప్రజలు కేకలు వేశారు. ఆ పరిస్థితుల్లో ప్రజలను చెడగొట్టే మనుషులందరినీ ఏలియా చంపించి వేశాడు, చంపాడు. ఆ పరిస్థితులన్నీ జరిగిపోయిన తర్వాత ఈ ఎవరైతే యెజెబెలు రాణి ఉందో ఆ రాణి చెప్తుంది, నా యొక్క దాసులను, నా పనివారిని, లేదా నేను ఏర్పాటు చేసిన పూజారులను, మరి మాంత్రికులను, నేను అంత ప్రజలను చెడగొట్టేటోళ్ళే వాళ్ళు, అయినప్పటికీ కూడా వాళ్ళను చంపావు కాబట్టి రేపు ఈ వేళ కల్లా నిన్ను నేను చంపేస్తాను, నువ్వు కూడా వారితో పాటు శవమైపోతావని ఏలియాకు ఆ దేశం యొక్క రాణి ఉత్తరం ఆ యొక్క కబురు పంపుతుందండి. ఆ పరిస్థితుల్లో ఏలియా నిజంగా మరి కొంత నిరాశలోకి వెళ్ళిపోయాడు, నిర్జీవంలోకి వెళ్ళిపోయాడు. నమ్మకూడని దాన్ని నమ్మాడు. చెప్పాలంటే దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, దేవుని చేతిలో ఆయన ప్రాణం ఉంది. అయితే దాన్ని ఎందుకో ఆయన నమ్మాడు, ఎందుకు అలా జరుగుతుందేమో అని కొంచెం అవకాశం ఇచ్చాడు ఆయన. ఇక అది ఆవరించేసింది. కాబట్టి నిరాశలోకి వెళ్ళిపోయాడు, కృంగుదల్లోకి వెళ్ళిపోయాడు. బహుశా అది జరుగుతుందేమో అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడో తెలుసా? దేవునికి ప్రార్థన చేశాడు. ఇది గొప్ప విషయం. ఆయనకు వచ్చిన నిరాశలో, ఆయనకు వచ్చిన బాధలో దేవుని దగ్గరికి మాత్రం వెళ్ళాడండి. ఇది గొప్ప విషయం. ప్రార్థన చేశాడు. సరే, ఆయన అడవిలోకి వెళ్ళాడు, దూరం వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళి కూడా ఆయన చేసింది ఏంటంటే ప్రార్థనే చేశాడు. ఇది పాజిటివ్ పాయింట్. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఆయన ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోకి పోయి ఒక బదరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థించెను. వాళ్ళు ప్రాణం తీయకముందే నువ్వు తీసుకో ప్రభు నా ప్రాణాన్ని, ఇక్కడి నుంచి ఇక్కడికే వచ్చేస్తాను ప్రభు అన్నట్టుగా ఆయన ప్రార్థన చేశాడు. అంత నిరాశలోకి వెళ్ళిపోయాడు. అంటే నడవలేడు, కొనసాగలేడు, జీవించలేడు. ముందుకు ఇక జీవితంలో వెళ్ళడానికి ఆయనకు ఏ విధమైనటువంటి ధైర్యం లేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇంతటితో నేను ఆపేసుకుంటాను నా జీవితాన్ని, మీరు అనుమతిస్తే సూసైడ్ చేసుకోవడం కాదు, నువ్వు తీసుకో ప్రభు అని అన్నాడు. అందుకే ప్రభు నీ చిత్తమైతే మీరే తీసుకోండి అని నన్ను ప్రార్థన చేశాడు. ఆ పరిస్థితులలో దేవుడు ఏం చేశాడో మనం చూద్దాం. చూడండి, 6వ వచనం, అతడు లేదా 5వ వచనం, అతడు బదరీ వృక్షం క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజన బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమను పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి లేదా వచ్చెను. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం చూడండి. ఈయన కండిషన్ ఏంటి? ఏలియా గారి యొక్క కండిషన్ ఏంటి? ప్రవక్త యొక్క కండిషన్ ఏంటి? నేను నడవలేను, ఇంత మట్టుకు చాలు, ఇక ఇన్ని చేసినవన్నీ చాలు, మొన్న గొప్ప రికార్డు సాధించాను, కానీ సైడ్ ఎఫెక్ట్ రాబోతుంది, ఇక నేను నా ప్రాణం తీసేటట్టున్నారు, నన్ను తీసుకో ప్రభు అని ప్రార్థన చేసి ఇంతటితో ఆగిపోవాలి, నేను ప్రయాణం చేయను అన్నాడు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది. ఇదే ఈ ప్రయాణంలోనే, ఇంతవరకు వచ్చిన జీవితంలోనే నిరాశపడ్డాను, అలసిపోయాను, నన్ను తీసుకో ప్రభు అనే పరిస్థితుల్లో ఉన్న ఈ వ్యక్తితో దేవుడు చెబుతున్న మాట ఇంకో మాట ఏంటంటే, ఇది కాదు, ఇంకా నీ శక్తికి మించిన ప్రయాణము ఉన్నది.
నేను దీన్నే నేను బేరు చేయలేకపోతున్నాను, ఇప్పుడున్న పరిస్థితులే నేను దాన్ని దాటలేకపోతున్నాను అని అతను అనుకుంటున్న పరిస్థితుల్లో దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నేను నిన్ను నడిపిస్తాను, ఇదిగో నువ్వు లేచి భోజనము తిను అన్నప్పుడు, ఆ భోజనము పెట్టినప్పుడు, ఆ భోజనము తిన్నప్పుడు బైబిల్లో రాయబడి ఉంది, ఆ భోజన బలము చేత. ఆ భోజన బలము చేత అంటే ఈ ఫుడ్ కాదు, అది మానవులు తీసుకొని వచ్చిన ఫుడ్ కాదు అది. హల్లెలూయా. దేవుడు పెట్టిన ఆహారము అనగా దేవుడు ఒక వ్యక్తిని బలపరిచినప్పుడు ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకో, నేను నడవలేను ప్రభువా అనే వ్యక్తి కూడా తన శక్తికి మించినటువంటి ప్రయాణము చేయగలడు. ఇదిగో ఏలియాను దేవుడు చేయించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదండి అంశం. కాబట్టి మొదటి అంశంగా మనం నేర్చుకుంటున్నాం, శక్తికి మించిన ప్రయాణాలు దేవుడు మనతో ఎన్నో చేయించాడు. ఈ కుటుంబముతో, ఈ భార్యతో, ఈ భర్తతో, ఈ పిల్లలతో, ఈ కొద్దిపాటి ఆర్థిక లావాదేవీలతో, అర్థమవుతుంది కదా, ఈ పరిస్థితులతో నేనేగలేను ప్రభువా, నేను నడవలేను ప్రభువా, నా వల్ల కాదు ప్రభువా, ఇంత మట్టుకు చాలు ప్రభువా. ఏంటంటే ఇలాంటి ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపుల పరిస్థితుల్లో ఉన్న మనము చాలా సంవత్సరాలైంది దాటుకుంటూ వచ్చి. హల్లెలూయా. ఏంటంటే ఒక్కొక్కరి గాథ ఒక్కొక్కరిని చెప్పమంటే అలా డిసప్పాయింట్ అయిన పరిస్థితులు, అలా కృంగిపోయిన పరిస్థితులు మన జీవితంలో ఎన్ని లేవు. అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు మనల్ని బలపరిచాడు. కాబట్టి ఏలియాలాగా 40 రాత్రింపగళ్ళు కాదండి, సంవత్సరాలే నడుస్తున్నాం మనం. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ప్రభువా, ఆ రోజు నేను ఆ విధంగా ఉన్నాను, కానీ ఈరోజు ఈ విధంగా ఉన్నాను. నన్ను నడిపించిన దేవుడవయ్యా, నన్ను ఆదరించిన దేవుడవయ్యా, ఏలియాను మాత్రమే బలపరచలేదయ్యా, నన్ను కూడా నా విధానంలో నన్ను బలపరిచావయ్యా, నన్ను ఆదరించావయ్యా అని దేవుణ్ణి మనం స్తుతించవలసింది, దేవుణ్ణి మనం ఘనపరచవలసిందని ప్రభుపేట జ్ఞాపకం చేస్తున్నాం. రెండో విషయానికి వస్తే కీర్తన గ్రంథం 35వ కీర్తన 10వ వచనం మీరు చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 35వ కీర్తన, సమయం అయిపోతుంది, త్వరగా మనం ముగించుకోవాలి. 35వ కీర్తన మనం చూసినట్లయితే 10వ చరణం మనం చదువుకున్నట్లయితే, అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు, మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించు వాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుడు మించిన బలము గల వారి చేతిలో నుండి ఆయన విడిపించినటువంటి దేవుడు, విడిపించే దేవుడు అనే మాట మనం చూస్తాము. మీరు కీర్తన 18వ కీర్తన చూస్తే అక్కడ ఇంకా చాలా క్లియర్గా మనం ఈ వాక్యాలు చూడొచ్చు. 18వ కీర్తన 17వ చరణం, బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. రెండవ పాయింట్ ఏంటంటే, మించిన బలము గల వారి చేతి నుండి. మన శక్తితో, మన బలముతో, మన జ్ఞానముతో, ఏంటండి, మన విరోధులను, మనకు వ్యతిరేకంగా ఉన్న వారిని, మనకు కీడు చేయాలనుకుంటున్న వారిని మనం ఎదుర్కోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు అలాంటి వారి చేతిలో నుండి మనల్ని విడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన శక్తి కంటే, మన జ్ఞానము కంటే, మన బలము కంటే మించిన వారి చేతిలో నుండి ఆయన మనల్ని రక్షించాడు, ఆయన మనల్ని విడిపించాడు. ఆశ్చర్యకరమైన విధానంలో మనల్ని రక్షించిన సందర్భం మనం జ్ఞాపకం చేసుకుని ప్రభును స్తుతించటానికి దావీదును గురించి మనం చూడొచ్చు. ఈ యొక్క అంశానికి ఉదాహరణగా 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము మీరు చూసినట్లయితే 18వ వచనంలో కూడా ఆ 18వ వచనం చదివినట్లయితే ఆ సమయాలు, ఆ సందర్భం మీకు కనబడుతుంది. దావీదు చాలా యుద్ధాలు చేశాడు, దావీదు చాలా ప్రయాణం చేశాడు, చాలా మందిని ఎదుర్కొన్నాడు జీవితంలో, చాలా వయసు గతించిన వ్యక్తిగా ఉన్నాడు. చివరి దశలోకి వచ్చేస్తున్నటువంటి ఆ దినాలవి. ఆ పరిస్థితులలో దావీదు కొంత బలహీనంగానే ఉన్నాడు చెప్పాలంటే. ఆ పరిస్థితుల్లో ఒకడు లేస్తాడు, ఏమంటాడు తెలుసా? నేను సింగిల్గా దావీదును చంపేస్తానని చెప్తాడు. ఏంటండి, ఎవరిని? దావీదును చంపేస్తానని ఒక శూరుడు లేచాడు. నేను దావీదును చంపేస్తానని లేచాడు. అలాంటి పరిస్థితులు ఆ యుద్ధములో దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చి దావీదును కాపాడినట్లుగా ఆ సందర్భాలు మీరు చదివితే మీకు అర్థమవుతుంది. సహోదరి సహోదరా, అలాంటి పరిస్థితుల్లో ఉండి దేవుడు దావీదును కాపాడాడు. నిజమే, మన జీవితాన్ని దగ్గరకు వద్దాం ఒకసారి, మన పరిస్థితుల దగ్గరకు ఒకసారి వద్దాం. మన జీవితాల్లో కూడా అలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు, వ్యక్తులే కాకపోవచ్చు, వ్యాధులు కావచ్చు, సమస్యలు కావచ్చు, శత్రువుగా ఉన్నటువంటి పరిస్థితులు మీరు ఆలోచన చేయండి. ఇక్కడ మనిషి గురించి మనం నేర్చుకుంటున్నాం, విరోధుల గురించి నేర్చుకుంటున్నాం, పగవారిని గురించి మనం నేర్చుకుంటున్నాం, కీడు చేయాలనుకుంటున్న వారిని గురించి నేర్చుకుంటున్నాం. తెలియకుండా ఎంతమంది విరోధులు ఎన్ని ప్రణాళికలు ఎన్ని చేస్తున్నారు కదా. అలా మన శక్తికి మించిన, మన బలమునకు మించిన, మన జ్ఞానానికి మించిన మనల్ని మోసం చేయాలని పలు పలు విధాలుగా ఆస్తుల విషయంలో కావచ్చు, కీర్తి విషయంలో కావచ్చు, పేరు విషయంలో కావచ్చు, మనల్ని నష్టం చేయాలని ఎన్ని రకాలుగా మన శక్తికి, జ్ఞానానికి, బలానికి మించినటువంటి వ్యక్తులు దావీదు మీదకి వచ్చినట్లుగా వచ్చిన సందర్భంలో వచ్చినప్పుడు మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నిసార్లు మనల్ని తప్పించాడు. మించిన బలవంతుల చేతిలో నుండి దేవుడు మనల్ని తప్పించిన వాడుగా ఆయన ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం స్తుతించాలి, ప్రభువును ఘనపరచాలి. ప్రభువ, ఎన్నో పరిస్థితులు, చిన్న చిన్న విషయాలు, పంచాయతీలు, స్థలాల దగ్గర, విషయాల దగ్గర ఎంత దారుణం. అయ్యో నేను వేరేలాగా మాట్లాడలేను, అయ్యో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అయ్యో నేను వేరేలాగా ప్రవర్తించలేను. వారేమో వారి బలాన్ని చూపిస్తున్నారు, వారి జ్ఞానాన్ని చూపిస్తున్నారు, వారి యొక్క తెలివితేటలను చూపిస్తున్నారు, యుక్తిని చూపిస్తున్నారు. ప్రభువా నేనేం చేయను, ప్రభువా నేను ఏ విధంగా నా కుటుంబాన్ని కాపాడుకోవాలి, నా ఆస్తిని కాపాడుకోవాలి, నా బిడ్డలను కాపాడుకోవాలి. ఇలా ఇలా ఎన్నిసార్లు మనము హృదయాల్లో మగ్గిపోలేదు, కన్నీళ్లు విడవలేదు. దేవుడు చూశాడు. అటువంటి వారి చేతుల్లో ఉండి, అటువంటి పరిస్థితుల్లో ఉండి దేవుడు మనల్ని తప్పించిన సందర్భాలు ఉన్నాయా లేదా చెప్పండి.
అందరు చెప్తున్నారు దాదాపు 75% ఉన్నాయన్నారు. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించుదాం. అయ్యా నీవే లేకపోతే, నీవే రాకపోతే ప్రభు ఈ రోజు దాకా నేను ఉండేవాడిని కాదు అని మనం దేవుణ్ణి స్తుతించాలని మనం రెండోదిగా వింటున్నాం. సమయం అయిపోయింది. మూడోది ఒకటే మాట చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే మరణము యొక్క బలము గల వాని చేతిలో నుండి దేవుడు మనల్ని రక్షించాడు. ఎవరి చేతిలో నుండి? మరణము యొక్క బలము గలవాని, అనగా అపవాది చేతి నుండి అని బైబిల్ రాసింది, క్లియర్గా రాసింది. మరణము యొక్క బలము గలవాని చేతి నుండి అనగా మరణము నుండి దేవుడు మనల్ని తప్పించాడు. ఈ ప్రపంచంలో ప్రపంచాన్ని జయించిన వాడు ఉండొచ్చు, కానీ వాణ్ణి జయించేవాడు ఒకడు ఉన్నాడు. ఎవడు చెప్పండి? మరణం. అర్థమైందా? ఎంతటి వ్యక్తినైనా, ఎంతటి వ్యక్తి అయినా ఎక్కడ భయపడతాడు తెలుసా? ఈ పాయింట్ దగ్గర భయపడతాడు, ఈ పాయింట్ దగ్గర భయపడతాడు, మరణం అన్న దగ్గర భయపడతాడు ప్రతి వ్యక్తి కూడా. కానీ మనం తెలుసుకోవాలి, యేసు క్రీస్తు నందు మనకు కలిగిన భాగ్యం. దానికి ఎన్నో వాక్యాలు మన దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. హెబ్రీ పత్రిక 2:15 మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆయన చావును చంపినవాడు అని రాసింది అక్కడ. మనం పునరుత్థాన మెసేజ్గా విన్నాం. దేవుడు ఆ మంచి టైటిల్ మనకిచ్చాడు. ఎవరా యేసుక్రీస్తు? ఆయన చావును చంపినవాడు, మరణాన్ని నశింపజేశాడు. ప్రభువే చెప్పాడు, మీరు నన్ను నమ్మినటువంటి బిడ్డలుగా ఉన్నప్పటికీ ఈ లోకంలో మీరు నిద్రిస్తారు. ఉన్నతమైన వ్యక్తులు, లోకానుసారమైన వ్యక్తులు చనిపోయినట్టే మీరు చనిపోతారు. అయ్యో నమ్ముకోని వారు చనిపోయారు, నమ్ముకున్న వారు చనిపోయారు అనుకోకండి. మీ విషయంలో మరణం నిరర్ధకం చేశాడు అని మొదటి తిమోతి పత్రికలో రాయబడింది. మనకు మరణము కాదు అది. అందుకే మొదటి తెస్సలోనిక పత్రిక 4:16 అపోస్తలుడైన పౌలు అంటాడు, అది మీకు నిద్ర అని చెప్పాడు. క్రీస్తునందున్న వారికి మరణము లేదు. క్రీస్తునందు ప్రభువును నమ్ముకున్నటువంటి వారి జీవితంలో వచ్చిన మరణం మరణము కాదది. మరణము ఆయన పిల్లల విషయంలో నిరర్ధకమైపోయింది, అర్థము లేనిదిగా దేవుడు చేశాడు. మనకు మరణము లేదు, మనం ఇక్కడి నుంచి పరలోకం వెళ్ళిపోతాం క్రీస్తును నమ్మాం గనుక. కాబట్టి మూడవ అంశంగా మనం నేర్చుకుంటున్నాం, ఈ ప్రపంచంలో మరణాన్ని ఎవరు జయించలేరు. మన శక్తికి మించిన అంశం అది మరణము కూడా. ఆ మరణము పైన మనకు విజయాన్ని దేవుడు అనుగ్రహించినందుకు మనందరం కూడా ప్రభువును స్తుతించాలి. ప్రభువా, నీ ద్వారా నేను మరణంపై విజయం సాధించగలిగాను, నీ ద్వారా నేను మరణాన్ని తప్పించుకోగలిగాను, నిత్య నరకాన్ని, నిత్య మరణాన్ని నేను తప్పించుకోగలిగాను. యుగాయుగములు జీవించుట కొరకు పిలువబడే సమయమే అందరూ మరణం అంటున్న సమయం. క్రైస్తవునికి యుగాయుగాలు జీవించుట కొరకు పిలువబడే సమయం, చావు లేదు క్రైస్తవునికి. కాబట్టి ఈ యొక్క రెండవ మరణంపై దేవుడు మనకు విజయం ఇచ్చిన దాన్ని బట్టి మనం ప్రభువును స్తుతించాలని దేవుని యొక్క వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. మూడు విషయాలు నేను క్లుప్తంగా మీకు చెప్పడం జరిగింది. ఒకటి, మన శక్తికి మించిన ప్రయాణాలు దేవుడు మనతో చేయించిన విధాన్ని బట్టి ఎన్నో జీవితంలో సమరాలు, ఎన్నో పోరాటాలు, వాటన్నిటి మధ్యలో దేవుడు మనం నడిపించినందుకై మనం దేవుని స్తుతించాలని నేర్చుకున్నాం. రెండవది, మన శక్తికి మించినటువంటి పగవారి చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి, విరోధుల చేతిలో నుండి దేవుడు మనల్ని తప్పించినందుకు, రక్షించినందుకు ప్రభును స్తుతించాలని విన్నాం. మూడవది, మరణము యొక్క బలము గలవాని చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించినందుకు, రక్షించినందుకు, ఆ యొక్క నరకం నుండి దేవుడు మనల్ని రక్షించినందుకై ప్రభువును స్తుతించాలని దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకున్నాం. దేవుడు ఈ వాక్యం దీవించును గాక.